28 కెమెరాలు, 300 వీడియోలతో నిన్న రాత్రి కృష్ణా జిల్లా గుడ్లవెల్లూరు ఇంజనీరింగ్ కాలేజీలో ఫోర్త్ ఇయర్ చదువుతున్న విజయ్ అనే కుర్రాడి దగ్గర ఈ వీడియోసు, ఈ కెమెరాసు అన్నీ దొరికినాయి. గుడ్లవెల్లూరు ఇంజనీరింగ్ కాలేజీలోని లేడీస్ హాస్టళ్లలో వాళ్ళు ఉపయోగించే వాష్రూమ్లలో 28 కెమెరాలు పెట్టి ఆ కెమెరాలతో వీడియోను రికార్డ్ చేసి ఆ వచ్చిన వీడియోస్ అన్ని డార్క్ వెబ్సైట్లకి అమ్మి డబ్బులు చేసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు ఈ నిందితుడు, విజయ్ అనే నిందితుడు. ఈజీ మనీకి అలవాటు పడిన కుక్క వీడు. ఈ విజయ్ అనే వాడికి సహకరించింది కూడా ఫైనల్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఎందుకు సహకరించిందో తెలుసా? ఆ అమ్మాయి యొక్క వీడియోస్ వీడి దగ్గర ఉన్నాయి, నాకు సహకరించకపోతే నీ వీడియోస్ బయట పెడతానని చెప్పి భయపెట్టి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయి ద్వారా ఈ కెమెరాస్ వాళ్ళ యొక్క వాష్రూమ్లలో పెట్టించి ఆ వీడియోస్ తీసుకుని వేరే డార్క్ వెబ్సైట్లకి అమ్మి డబ్బులు చేసుకున్న పిచ్చి నా కొడుకు వీడు. ఒక అమ్మాయి ఇన్ని వందల మంది ఆడపిల్లల జీవితాలని నాశనం చేయటంలో భాగస్వామ్యం కావడం చాలా బాధాకరం, చాలా సిగ్గుచేటు అసలు. ఈ విషయాన్ని ఒక అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళి ఆ కెమెరాని చూసి ఈ విషయాన్ని పెద్దగా చేసి రాష్ట్రానికి వినపడేలా చేసింది, రాష్ట్రానికి కనపడేలా చేసింది. లేకపోతే ఈ విషయం ఇంకా ఎంత పెద్దదిగా మారేదో, ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అయ్యేవు, ఎంతమంది విద్యార్థులు బలయ్యేవాళ్ళు, ఎంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి. మన భారతదేశాన్ని భారత మాతగా పిలుచుకునే మన దేశంలో అమ్మాయిలకు రక్షణ లేకుండా పోయింది అసలు. మొన్నటికి మొన్న కలకత్తాలో మోమిత అనే ఒక ట్రైనీ డాక్టర్ని రేప్ చేసి చంపేశారు. ఆయేషా మీరా అనే అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. దిశ కేసులో అట్లే రేప్ చేసి చంపేశారు. ఢిల్లీలో నిర్భయ బస్సులో అతి దారుణంగా నలుగురు రేప్ చేసి కిరాతకంగా చంపేశారు. అసలు సంవత్సరంలో ఎన్ని జరుగుతున్నాయి ఇలాంటి అమ్మాయిల మీద అగత్యాలు అసలు.
ప్రభుత్వాలు దీనిపైన ఎందుకు కఠినంగా చట్టాలను తీసుకురాలేకపోతా ఉంది? వాడే చేశాడని తెలిసినా కూడా వాని బతికించడానికి మన వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. డబ్బున్నోడైతే, డబ్బున్నోడి కొడుకైతే వాణ్ణి బతికించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. అమ్మాయిలు స్నానం చేసే వీడియోస్, వాష్రూమ్కి వెళ్ళే వీడియోస్ తీసుకుని డార్క్ వెబ్సైట్లకు అమ్మి డబ్బులు చేసుకుని జల్సాలు చేసుకునే నా కొడుకుని కఠినంగా ప్రభుత్వాలు శిక్షించాలి. ఇంకొకసారి వేరే ఎవడైనా ఇలాంటి చెత్త నా కొడుకులు చెత్త చెత్త పనులు చేస్తే ఉచ్చ పోసుకోవాలి కొడుకులు, ఉచ్చ పోసుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చాక ముచ్చుమర్రి, కర్నూలు జిల్లా ముచ్చుమర్రిలో జరిగిన సంఘటనలో ఇప్పటి వరకు డెడ్ బాడీ దొరకలేదు. మన ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, మన ఇంట్లో అక్కలు ఉంటారు, మన ఇంట్లో చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళతో కూడా ఇలానే చేస్తామా? కలకత్తాలోని ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్లో డ్రగ్స్ దొరికేదంట. ఎంత అన్యాయం అసలు. చదువుకోవడానికి వెళ్ళిన స్టూడెంట్స్కు మత్తుకు బానిసలు చేసి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేలా చేస్తున్నారు. gudlavellurengineeeingcollegeలో జరిగిన సంఘటనను తీవ్రంగా పరిగణించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీనిపైన ఒక కమిషన్ ఏర్పాటు చేసి నిజాలను నిగ్గు తేల్చి ఆ నిందితుడికి కఠినమైన శిక్షను విధించాలా, కఠినమైన శిక్షను విధించాలా. అప్పుడే ఆ ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయిలకు న్యాయం కల్పించే వాళ్ళు అవుతారు, భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతారు. జై హింద్.